హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో AP ఉద్యోగ మరియు పెన్షన్లకు పెండింగ్ బిల్ల చెల్లింపుల తాజా సమాచారం అయితే తెలుసుకుందాం. అలాగే పెండింగ్ బిల్ల పేమెంట్స్ అయితే జరుగుతున్నాయండి. సో ఏమేమి జరుగుతున్నాయి అన్న పూర్తి వివరాలు ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం వరకు అయితే ఈ వీడియో చేయడం జరిగింది. వీడియోని అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. పెండింగ్ బిల్ల పేమెంట్స్ అయితే జరుగుతుందండి. పేమెంట్ చెక్ చేసుకునే విధానం కూడా మనం తెలుసుకుందాం. గత రెండు మూడు రోజుల నుంచి పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్స్ అయితేనేమి చెల్ చెల్లింపులు జరుగుతూ ఉన్న విషయం మనందరికీ తెలిసిందే అండి. అందులో భాగంగా వివిధ రకాల డిపార్ట్మెంట్ వారికి అయితే చెల్లింపులు జరుగుతున్నాయి. సో ఇప్పటి వరకు మనం రెండు వేల ఇరవై ఒకటి సంబంధించిన ఎస్ఎల్స్ అయితే జమ అవ్వడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై రెండులో కొన్ని నెలలకు సంబంధించిన అంటే మే మరియు జూన్ నెలల వరకు అయితే బిల్లులు జమ అయినవి. మరికొన్ని బిల్లులు అయితే ఈ కుబేర్ స్టేజ్ వరకు అయితే వెళ్ళాయి. సో అలాంటి బిల్లులన్నీ కూడా ఇవాళ రేపైతే పేమెంట్ జరిగే అవకాశం అయితే ఉందండి. సో బ్యాచ్ నెంబర్స్ అలాట్ అవ్వడము, ఆ విధంగా పేమెంట్ జరగడం అయితే మనం చూస్తాము. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి వచ్చినట్లయితే చాలామంది అడుగుతున్నారు సరెండర్ లీవ్స్ కానీ, ఎస్ఎల్స్ కానీ, ఈఎల్స్ ఎర్నెడ్ లీవ్స్ కానీ సో ఎప్పుడు జమ అవుతాయని అయితే అడుగుతున్నారండి. సో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి కొన్ని బిల్లులు అయితే సరెండర్ లీవ్స్ సంబంధించిన బిల్లులు అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో అయితే ఉన్నాయి. ఇక రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై రెండు దాకా అప్లై చేసుకున్న వారు సరెండర్ లీవ్స్ మాత్రమే జమ అయ్యే అవకాశం ఉందండి. సో మిగిలిన రెండు వేల ఇరవై మూడు మరియు ఇరవై నాలుగు సంబంధించిన ఇయర్స్ వాళ్ళకి సరెండర్ లీవ్స్ కానీ ఇవి మరొక వారం రోజుల్లో చెల్లింపులు జరిగే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుంది. ఇక సరెండర్ లీవ్స్ క్రెడిట్ అయ్యాయో లేవో బిల్ స్టేటస్ చెక్ చేసుకోవడానికి అయితే మనము ఏపీ సిఎఫ్ఎస్ఎస్ లాగిన్ అయితే మీ సిఎఫ్ఎంఎస్ ఐడి మరియు పాస్వర్డ్తో లాగిన్ అయితే చెక్ చేసుకోవచ్చండి. సో ఇక రెండు వేల ఇరవై రెండు జూలై నెలలో పెట్టిన surrender leave bills batch numbers allot అయ్యి అమౌంట్ కూడా జమ కావడం జరిగింది. అలాగే నంద్యాల సంబంధించి దొర్నిపాడు మండలంలో టీచర్లకి రెండు వేల ఇరవై రెండు జూలైలో పెట్టిన ఈఎల్స్ ఎన్ఎడ్ లీవ్స్ బిల్స్కి అయితే బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయినవి. ఇక బదిలీ పొందిన అంటే ట్రాన్స్ ఇక ఇంకొక మరొక బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే ట్రాన్స్ఫర్ అండి. అన్అఫీషియల్గా ట్రాన్స్ఫర్ ఆయన పొందిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు హెడ్ మాస్టర్స్ అయితేనేమి సో వీరందరికీ కూడా గత తొమ్మిది నెలలుగా జీతాలు రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో ఎట్టకేలకు వారికైతే రిక్వెస్ట్ చేసుకోగా లైన్ క్లియర్ అయిందండి. సో తొమ్మిది నెలలకు సంబంధించిన జీతాలు జమ అయ్యేదానికి అయితే ఉత్తర్వులు జారీ చేశారండి విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి శ్రీ ప్రవీణ్ ప్రకాష్ గారు అయితే. సో ఎట్టకేలకు వారికైతే జీతాలు జమ అయ్యే అవకాశం ఉంది. ఇక పెన్షనర్ల సరెండర్ లీవ్స్ చెల్లింపులు ఏమిటి అని అడుగుతున్నారు. సో పెన్షన్స్ సంబంధించి సరెండర్ లీవ్స్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదండి. అంటే ఇప్పట్లో అవి జమ అయ్యే అవకాశం లేదు. సో కాబట్టి ఇది కేవలం ఉద్యోగులకు సంబంధించినవి.